ఏలూరు మండల పరిషత్ కార్యాలయం సమావేశ భవనం నందు మంగళవారం ఎంపీడీఓ బండి ప్రణవి ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం మండల అధ్యక్షులు శ్రీనివాసరాజు అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ మండలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను ఒక్కొక్కరుగా వచ్చి వివరించాలని మండల అధికారులను ఆదేశించారు. ముందుగా మండల వ్యవసాయ అధికారిని జీవన సంధ్య మాట్లాడుతూ మండలంలో రైతులు ఈకేవైసీ చేసుకున్నట్లు తెలిపారు. అనంతరం హౌసింగ్ ఏఈ మాట్లాడుతూ మండలంలో జగనన్న కాలనీలో జరిగిన అభివృద్ధి వసతుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
బిల్లు ఆంధ్రప్రదేశ్ పెట్టేశాను సార్ పంచాయతీ నుంచి, దానికి వాళ్ళు సమాధానం చెప్పుకోలేకపోతున్నాను సార్.
బోర్వెల్ అది ఫెయిల్ అయింది సార్. మరి దాన్ని మనం ఆ బోర్ అయితే కనుక దాన్ని ఇంకా మనం చేయలేము సార్. అది మరి ప్రాబ్లమ్ కానీ కింద పైకి అయితే కనుక వేరే స్కూల్స్లో అక్కడ వర్క్ జరగకపోతే కనుక అటు ఈఓ కింద ట్రాన్స్ఫర్, అది అంగన్వాడీ కూడా మనం ఇస్తారు. అది వాటికైనా సరే ట్రాన్స్ఫర్ ఈఓ పెట్టుకొని.
13.5 కిలోమీటర్లు ప్యాచ్ వర్క్ చేయాలి మేడం. ఆల్రెడీ అంతకుముందు ఆల్రెడీ 15 కిలోమీటర్లు 11.2 KMs ఎస్ఆర్లో చేసింది, పెండింగ్ ఉంది. ఇప్పుడు ప్రపోజల్ మళ్ళీ ఆల్రెడీ పంపించాము.
మళ్ళీ మనం పైడి చింతపాడు ప్రతికోలంక మీద నుంచి కాకుండా మనం ఇట్లా వెళ్తే పైడి కొక్రేలంక వైపు వెళ్తాం.
కొక్కిరాల
అటు కూడా అసలు బాగాలేదండి.
అంటే రెండు రోడ్లు మనకి మొత్తం 35 కిలోమీటర్లు ఉన్నాయి మేడం. మన రూరల్ మండలంలో 35 కిలోమీటర్లు ఎండిఆర్స్ ఉన్నాయి. దాంట్లో 10 కిలోమీటర్లు బ్యాడ్గా ఉంది మేడం. కొక్కిరాలంక రోడ్డు, ముందుకోడు రోడ్డు, మాదేపల్లి జాల్పూర్ రోడ్డు 2 కిలోమీటర్లు ఉంది మేడం. ఆ రెండు ప్యాచ్ వర్క్ గత 5 ఇయర్స్ అండి.
సంబంధించి ఇక్కడ యాక్చువల్గా 11,086 కార్డ్స్ మనం ఇవ్వడం జరిగిందండి. దాంట్లో యాక్టివ్గా 10,000 కార్డులు అనేది యాక్టివ్గా ఉన్నాయి. అయితే ఏప్రిల్ 1 నుంచి ఇప్పుడు దాకా 6,827 కార్డులు మనకు పనికి రావడం జరిగింది. అంటే 10,322 మంది మనకు పనికి రావడం జరిగిందండి. వాళ్ళందరికీ మనం 3,03,859 పనిదినాలు కల్పించడం జరిగింది. వాళ్ళకి వేతనాల నిమిత్తం మనం 7,59,08,000 అనేది మన వేతనాల రూపంలో ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి ఏంటంటే ఈ వేతనాల రూపంలో రాబోయే రోజుల్లో మన గ్రామాల్లో మెటీరియల్ కాంపోనెంట్ చేసుకోవడానికి 5,33,00,000 అనేది మెటీరియల్ కాంపోనెంట్ మనకి ఎలిజిబిలిటీ ఉంది. ఈ రాబోయే రోజుల్లో గ్రామ సభల ద్వారా కావాల్సిన రోడ్స్, డ్రైన్స్, మిగతా కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటానికి దీంట్లో అవకాశం ఉందండి. అదేవిధంగా ఎన్ఆర్ఎస్ ద్వారా ఇప్పుడు రీసెంట్గా మనకి వెటనరీ డిపార్ట్మెంట్తో టైఅప్ అయ్యి ఆ గ్రామాల్లో పాడి పరిశ్రమకు సంబంధించి ఎవరైతే పశువులకి షెడ్లు వేసుకుంటాకి అవకాశం కల్పించారు.
జరుగుతుంది. ఇంకోటి ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్ అని కొత్తగా ఒకటి యాడ్ చేశారు. ఇదేంటంటే గ్రూప్లో ఉన్న సభ్యులు ఎవరైతే యాక్టివిటీ పెట్టుకుంటారో కంపల్సరిగా ఆ యాక్టివిటీ అనేది ఉండాలి. యాక్టివిటీ
మేడం ఏంటి కృషి చేస్తున్నారని అంటే వాళ్ళు ఫస్ట్ టైం కదా, కన్సిడర్ చేయండి, నెక్స్ట్ టైం నుంచి చేయము అనేది.
ఏదైనా ఫస్ట్ టైం అనేది మనకు దొరికింది కాబట్టి ఫస్ట్ టైం. ఇప్పుడు అది ఎన్నోసారి మనకు తెలియదు కదా. ఇక్కడ ఫస్ట్ టైం, లోపల ఇంకా జరిగి ఉండొచ్చు కదా. నైట్ టైం మనం ఎవరిని చూడం కదా.
యాక్చువల్లీ ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇద్దామని వెళ్తే సార్ ఏమో అది చెరువు మీది మా పరిధిలోకి రాదు, అది ఫార్మర్సే ఇది చేయాలి అని చెప్పి చెప్పారు మేడం.
అవును, అప్పుడు వాళ్ళకి ఇచ్చిన లైసెన్స్ లేదంటే ఏదైనా క్యాన్సిల్ చేస్తే, ఒకసారి ఎవరికైనా చేస్తే నెక్స్ట్ టైం ఇంకెవరు రిపీట్ చేయకుండా ఉంటారుగా. అంటే ఏడీ గారికి చెప్పి ఒకళ్ళ మీద యాక్షన్ కొంచెం గట్టిగా తీసుకుంటే ఇంకొకళ్ళు చేయకుండా ఉంటారు కదా. అవునా, ఫిష్ గ్రో చేయడం కూడా బ్యాండ్ కదా అసలు అయితే.
బస్ ఫిష్ ఏం బ్యాండ్ కాదు మేడం.